హలో అండి, welcome to MI stitching. చూడండి, ఇదే కుట్టాను. ఇటు సైడ్ అయితే చాలా బాగుంది, ఎక్కడ ముడత అనేది కనిపించలేదు. కానీ నేను స్టిచ్ చేద్దాం అనుకునేసరికి రివర్స్ చేసి చూసుకుంటే క్లాత్ అయితే ఇలా లూజ్గా కనపడుతుంది. ఈ క్లాత్ అనేది కొంచెము ఇలా పీస్ అయితే వస్తుందన్నమాట ఈ క్లాత్కి. ఈ పీస్ వచ్చే క్లాత్ని నేను ఇలా పైవైపు చూడండి, ఈ స్టిచ్ అనేది తీసేసి పైవైపు ఈ క్లాత్ని అడ్జస్ట్ చేశాను అంటే పీసులు అయితే వస్తాయి. ఈ షేప్ అనేది ఖరాబ్ అయిపోతుంది. అలా కాకుండా కింది వైపు మనము స్టిచ్చింగ్ తీసేసి ఎలా అనేది చూపిస్తాను చూడండి. చిన్న ఖర్చు అయితే పెట్టేసి మనము స్టిచ్ వేసిన ఈ కుట్టునైతే తీసేయాలి. ఇలా చూడండి, నేను కింది వైపు కుట్టు తీసేటప్పుడే పీస్ అనేది వస్తుంది. మనకు పైవైపు తీసాము అంటే క్లాత్ షేప్ అనేది మారిపోతుంది. పైవైపు, కింది వైపు కొంచెం పీస్ వచ్చినా ఇబ్బంది లేదు, ఎందుకంటే మనం పైపింగ్ వేసేసేటప్పుడు ఈ పీసులన్నీ ఎట్లా కట్ చేస్తాం కాబట్టి ఇబ్బంది లేకుండా క్లాత్ ఖరాబ్ కాకుండా ఉంటుంది. ఇలా నీట్గా ముడత వచ్చేసిన క్లాత్ అంతా కిందికి సర్దేసుకొని ఇప్పుడు నేను రివర్స్ వేసి కుట్టు స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాను. చూడండి, ముడత అనేది ఇప్పుడైతే లేదు. చూడండి ఎంత ఎక్స్ట్రా క్లాత్ అనేది వచ్చేసిందో. ఇప్పుడు ఈ క్లాత్ ఎక్స్ట్రా అంతా తీసేసుకొని మనము పైపిన్ అయితే చేసుకుందాం. ఇప్పుడు కట్ చేసాము అంటే మనము పైపిన్ జాయింట్ చేసేటప్పుడు మళ్ళీ పీసులు అనేటివి వస్తాయి. పైపిన్ క్లాత్ జాయింట్ చేసి ఎక్స్ట్రా క్లాత్ తీసేసి థ్రెడ్ వేసేద్దాం. ఇది సిల్క్ క్లాత్ అండి, అంటే సిల్క్ లైనింగ్ క్లాత్ డ్రెస్సెస్కి యూజ్ చేస్తారు కదా ఆ క్లాత్. ఇప్పుడు ఈ పీసులు అలాగే ఎక్స్ట్రా క్లాత్ రెండింటిని అయితే తీసేస్తాను.
నార్మల్ పాదంతో పైపింగ్ థ్రెడ్ చాలా ఈజీగా వేయచ్చు. చూడండి, థ్రెడ్ అనేది మనము స్టిచ్ చేసాం కదా, అక్కడైతే పెట్టేయాలి. ఇలా పెట్టేసి ఈ క్లాత్ని ఇలా హోల్డ్ చేసేయండి. చేసిన తర్వాత మనము థ్రెడ్ పెట్టిన ఆ క్లాత్ ఒకటే బయటికి కనిపించేలా చూసుకొని పాదం కింద పెట్టి స్టిచ్ చేయాలి. ఎలా అనేది చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఈ థ్రెడ్ ఒకటే ఈ పాదం కింద పడేటట్టు చూసుకొని కుట్టు వేసుకోవాలి. చూడండి, క్లాత్ అనేది ఎక్కడ ముడతలు లేకుండా పైపింగ్ థ్రెడ్ కూడా నీట్గా అయితే వచ్చేసింది. హ్యాండ్ షేప్ ఖరాబ్ అవ్వలేదు, అలాగే క్లాత్ అనేది ముడత లేకోకుండా నీట్గా అయితే వచ్చేసింది. ఈ ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి టిప్స్ ట్రిక్స్ అయితే నా ఛానల్లో ఉన్నాయి, తప్పకుండా అయితే చూడండి.